అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. మన ఛానల్లో 1600 పైగా వీడియోలు ఉన్నాయి. మీ ప్రతి సమస్యకి కూడా లీగల్గా ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఒకసారి కిందకి వెళ్ళి మిగతా వీడియోలు చూసినట్లయితే ఖచ్చితంగా దానికి మీకు ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. ఊరికినే మనం కామెంట్ పెడితే అంత ఖచ్చితమైన సమాచారాన్ని ఇవ్వలేకపోవచ్చు. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, నిందితుడికి న్యాయ సహాయం అందించవలసిన బాధ్యత కోర్టులకే ఉందని హైకోర్టు తీర్పు చెప్పింది. ఏంటి విషయం అంటే, ఒక వ్యక్తిని అరెస్టు చేసి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు ఆయనకి పూర్తి వివరాలు ఇవ్వాలి. ఏ కేసు మీద నీ మీద కేసు నమోదైంది, ఈ వివరాలు తెలుపుతూ ఆయనకి కాగితాలు ఇస్తారు. ఎఫ్ఐఆర్, కంప్లైంట్ కాపీ, ఇంకా మిగతావన్నీ కూడా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నువ్వు లాయర్ని పెట్టుకోగలవా పెట్టుకోలేవా అని మేజిస్ట్రేట్ గారు అడిగి న్యాయ సహాయాన్ని కూడా అందించవలసిన బాధ్యత పూర్తిగా మేజిస్ట్రేట్లకి ఉంది, పోలీసులకు ఉంది అని చెప్పేసి హైకోర్టు తీర్పు చెప్పింది. ఏ సందర్భంగా ఇది మళ్ళీ డిస్కషన్కి వచ్చింది అంటే, ఇంతకు ముందు కూడా ఇలాంటివి చాలా సందర్భాల్లో చెప్పే చట్టాల్లో కూడా ఉన్నాయి కాబట్టే హైకోర్టులు చెప్తున్నాయి. రవికుమార్, ఇంటూరి రవికుమార్ అని చెప్పి సోషల్ మీడియాలో ఏదో తప్పుడు పోస్టులు పెట్టారని ఆయన మీద కేసులు కట్టడం జరిగింది. కేసు కట్టిన తర్వాత పోలీసులు ఏం చేశారంటే, ఏమని కేసు కట్టారు, ఏ సెక్షన్స్, ఈ వివరాలు ఏమీ ఇవ్వకుండా తీసుకొచ్చి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి రిమాండ్ ఇచ్చేశారు. ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. ఇవ్వకపోతే అప్పుడు ఆ లాయర్ హైకోర్టులో వాళ్ళ భార్య సుజన అనేటువంటి ఆమె ఏం చేసిందంటే రిట్ ఫైల్ చేసింది లాయర్ గారి ద్వారా. హైకోర్టు అప్పుడు వాళ్ళకి మందలిస్తూ పోలీసులు వెంటనే ఆ కాగితాలను తన దగ్గరికి తీసుకురావాలని హైకోర్టుకి అలాగే చెప్తూ వెంటనే న్యాయ సహాయాన్ని నిందితులకు అందించాలి, అది పూర్తి బాధ్యత పోలీసులది కోర్టుది కూడా అని చెప్పి చెప్పడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరైనా కానీ అరెస్ట్ అయినట్లయితే ఒకవేళ 41 నోటీసులు ఇచ్చి వదిలేకట్టు కేసులు కానప్పుడు జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ముందు కానీ ప్రవేశపెడితే ఆయనకి వెంటనే లాయర్ ఉంటే ముందుగానే సంప్రదిస్తాడు, కాగితాలు అవి తీసుకుంటారు. లేకపోతే ఆయనకి కాగితాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత, కాగితాలంటే ఏదో తలకాగితాలు కాదు, ఆయన మీద ఏం కేసు పెట్టారు ఏంటి పూర్తి వివరాలు, ఎఫ్ఐఆర్, ఆమె ఏమని కంప్లైంట్ వచ్చింది, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు, రిమాండ్ రిపోర్టు అన్నీ కలిపి ఆయనకి ఇవ్వాలి నిందితుడికి. ఇచ్చిన తర్వాత ఈ కేసులు పెట్టారు, మీరు ఎలా అంటే లాయర్ని పెట్టుకొని వాదించుకోగలరా, వాదించుకోకపోతే కోర్టే లాయర్ని పెట్టి ఆయనకి సహాయం అందించాలనేటువంటిది చట్టంలో ఉంది. దాన్ని మరొక్కసారి ఈ ఇంటూరి రవికిరణ్ కేసు ద్వారా మళ్ళీ ప్రజల ముందుకు రావడం అని చెప్పింది హైకోర్టు స్పష్టం చేసింది. ఇలాంటి చర్యల గురించి మీకు కూడా అవగాహన ఉంటుందని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. జై హింద్, భరతమాతాకి జై.